Hi friends, welcome back to my channel. ఇంకా ఇదైతే శివరాత్రి తెల్లారి అనమాట. ఇంకా నేనైతే ఈరోజు మార్నింగ్ అయితే 4:30 కల్లా దీపారాధన అయితే చేసేసుకున్నాను అనమాట. ఈ ఒక్కరోజు మాత్రం బ్రహ్మ ముహూర్తంలో అయితే దీపారాధన చేశాను అనమాట. అది అయితే కంచులో పెట్టింది అయితే నిన్నటిదే అనమాట. ఇంకా ఇక్కడ తులసమ్మ దగ్గర అయితే కొంచెం 5:30 అలా అయ్యిందనమాట. ఇంకా ఈలోపు ఇంకా ప్రిపరేషన్స్ అన్నీ ఏమేమి వండాను ఏంటనేది అయితే ఇక్కడ వీడియో చేసి అయితే మీ అందరి కోసం చూపిస్తున్నాను అనమాట. మేము శివరాత్రి తర్వాత ఎలా చేసుకుంటాం ఏంటనేది అయితే వీడియో అనమాట. ఏమేమి వండాను అనేది. ఇక్కడైతే చిక్కుడుకాయ అయితే రాత్రి ఒలిసేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా చిక్కుడుకాయ మెంతం వేసి అయితే వండుతున్నాను అనమాట. ఇంకా ముందుగా అయితే కుక్కర్ అన్నీ ఒకే షార్ట్కి అన్నట్టు నేను అన్ని కర్రీస్ ఏమేమి చేశాను అనేది ఒక్క కుక్కర్తోనే చేశాను అనమాట. టైం సేవ్ అయింది. ఇంకా కొంచెం బాసాన్లు అనేటివి కూడా తక్కువనే పడినాయి అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ ఒకటి ఈ కర్రీ ఇందులో, ఇంకో కర్రీ ఇంకో దాంట్లో, ఇంకో కర్రీ అంటే బోల్డ్ అన్ని బాసాన్లు అయిపోతాయి అనమాట. అందుకే నేనైతే కుక్కర్లోనే ఇవన్నీ వండేసాను అనమాట. ఇంకా చిక్కుడుకాయనైతే పచ్చికారం వేసే వండాను అనమాట. ఇంకా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయినాక ఉల్లిపాయలు అన్నీ ఇంకా చిక్కుడుకాయ, ఉల్లిపాయలు, మెంతము ఒక దాంట్లోనే వేసి నూనె కాగంగానే ఇవన్నీ వేసి మంచిగా కలిపి కొంచెం పసుపు వేసి ఇంకా పచ్చిమిరపకాయలను అయితే ఉప్పు వేసి అయితే పేస్ట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే చిక్కుడుకాయ కొంచెం నూనెలో ఉడికినాక ఈ పచ్చిమిరపకాయల పేస్ట్ని అయితే వేసి ఇలా కలిపేసుకున్నాను అనమాట. ఇంకా అల్లం ఎల్లిగడ్డ ఒకటి వేసాను. ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు పచ్చిమిరపకాయల పేస్ట్లోనే వేసాను అనమాట. ఇంకా ఇప్పుడైతే మనం రుచి చూడొద్దు కదా, దేవుడికి నైవేద్యం పెట్టేది కదా. సో ఇప్పుడు ఫైనల్గా అయితే కొత్తిమీర వేసి కొన్ని వాటర్ అండి, టీ గ్లాస్తోని సగం వాటర్ అయితే వేసి ఒక 2 విజిల్స్ అయితే పెట్టానండి. 2 విజిల్స్ రాగానే స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఫైనల్గా అయితే ఫస్ట్ చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి వంకాయ, టమాటా, ఆలుగడ్డ, మెంతం వేసి ఇది కూడా పచ్చిమిరపకాయల కారంతోనే చేశాను అనమాట. ఇంకా ఈరోజు అన్ని వంటలు కూడా పచ్చిమిరపకాయల కారంతోనే చేశాను అనమాట. ఒకేసారి పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసేసుకొని అన్నిటికైతే వేసేసుకున్నాను అనమాట. ఇంకా ఈ చిక్కుడుకాయ ఉడికే లోపు ఈ లోపు అయితే ఇలా వంకాయలను అయితే ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా పుచ్చు వస్తే పడేస్తున్నాను. ఉప్పు వేసి నీళ్ళు పోసి పెట్టుకుంటాం కదా, అలా చేసి అయితే వంకాయలు ఇలా కట్ చేసి పెట్టేశాను అనమాట. ఇలా చిక్కుడుకాయ తర్వాత అయితే ఇప్పుడు వంకాయని ఒక గిన్నెలోకి చేసేసి ఇప్పుడు చిక్కుడుకాయ కూర అయిపోయింది కదా, నెక్స్ట్ వంకాయ కూర అయితే వండుతున్నాం కదా. ఇంకా ఇందులో కూడా మెంతం వేసేసాను, ఆలు కూడా ఇందులోనే వేసాను, ఉల్లిపాయ కూడా ఇందులోనే, కొత్తిమీర కూడా కట్ చేసి అన్నీ ఇందులోనే వేసాను అనమాట. ఎందుకంటే టైం అనేది సేవ్ అవుతుందని ఇలా వండాను అనమాట ఈరోజు అయితే. లేదంటే అన్నీ విడివిడిగా కూడా వేసుకుంటాం కదా. సో ఇలా ఈ రకంగా అయితే కర్రీస్ అనేది ప్రిపేర్ చేశాను, చూపిస్తున్నాను కదా. ఇప్పుడు ఉల్లిపాయను కూడా కట్ చేసి ఇందులోనే వేసాను అనమాట. మేమైతే శివరాత్రికి అయితే వంకాయ టమాటా, చిక్కుడుకాయ, పెసరపప్పు టమాటా కానీ పచ్చి పులుసు ఇలా 4 వంటలు అయితే కూరకు సంబంధించినవి ఇవైతే చేసుకుంటాం అనమాట. ఈలోగా పాలు కూడా కొంచెం వేడైతే పెట్టేస్తున్నాను అనమాట. మళ్ళీ స్టవ్ని అయితే ముట్టించేసి కుక్కర్ అయితే పెట్టేసి దాంట్లో ఆయిల్ అయితే 3 పావులు అంటాం కదా, అలా అయితే వేసాను అనమాట. తర్వాత ఆయిల్ హీట్ అయినాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయని అయితే వేసేసాను అనమాట. అన్నీ డైరెక్ట్గా వేసాను అనమాట, ఒకటి ఒకటి వేయకుండా అన్నీ ఒకేసారి వేసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటన్నిటి కూడా ఒకసారి వేసి చిన్న మంట మీద అయితే కలిపేసుకుంటున్నాను అనమాట.
ఇప్పుడైతే ఈరోజు కూడా దీంట్లో టమాటాను కట్ చేసుకొని వేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడైతే కొంచెం పసుపునైతే వేసాను అనమాట. తర్వాత అయితే ఫ్రెష్ అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. తర్వాత టమాటాలు కూడా ఒకసారి వేసాను అనమాట. ఇప్పుడు వీటన్నిటిని ఫైనల్గా ఇలా ఒకసారి అయితే కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపేసిన తర్వాత అయితే ఇంకా నాకైతే చాలా టైం సేవ్ అయిందనే చెప్పొచ్చు. కుక్కర్లో ఉండడం వల్ల 2 విజిల్స్కి అయితే పర్ఫెక్ట్గా అయిపోతుంది కదండి. ఇలా కలిపేసి ఇప్పుడు పచ్చిమిరపకాయల పేస్ట్ అని చెప్పాను కదా, దీంట్లో కూడా పచ్చిమిరపకాయల పేస్ట్ వేసి చేశాను అనమాట. నిజానికైతే దేవుడికి పెట్టేటిదో ఏమో అండి, కానీ చాలా టేస్ట్గా చాలా మంచిగా అయ్యాయి అనమాట. ఉప్పు కానీ ఏవైనా కానీ పర్ఫెక్ట్గా అనిపించింది అనమాట, బాగా అనిపించింది. ఇంకా మొత్తానికైతే ఇలా కొంచెం వాటర్ అయితే వేసి ఒకసారి ఇలా కలిపేసి విజిల్కి పెట్టేస్తున్నాను అనమాట. ఇది కూడా 2 విజిల్స్ రాగానే ఇంకా మూత అయితే తీసేసి అన్నీ అయితే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈరోజు అయితే ఇంకా పిల్లలు కూడా ఫాస్టింగ్ ఉన్నారని చెప్పాను కదండి. పాపం రాత్రి వాళ్ళకి కొంచెం ఆకలేసింది అన్నారు. నేనన్నా మీకు ఇప్పుడు ఉండే ఏజ్ కాదు కన్నా తర్వాత ఉందిలే అంటే, లేదు మమ్మీ మేము కూడా ఉంటామని అయితే ఉన్నారనమాట. ఇంకా రాత్రికి ఫ్రూట్స్ అవి తిన్నాక ఒక గ్లాస్ పాలు అయితే తాగి పడుకున్నారనమాట. ఇంకా మార్నింగ్ వాళ్ళకి ఆకలేస్తుందని తొందరగా అయిపోవాలని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అన్నీ రెడీ ప్రిపరేషన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా నిన్నటి నుంచి అయితే టీ తాగలేనమాట. ఇంకా తాగాలి ఖచ్చితంగా, ఛాయ్ అనేది ఉండాలి అనేది అయితే కొంచెం ఛాయ్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇలాచి వేసి పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడైతే దేవుడి కోసం అన్నం వండేటప్పుడు అయితే తెల్ల అన్నం ఒంటిది వండకుండా కొంచెం పెసరపప్పు వేసి వండుతామన్నమాట. ఇలా బియ్యాన్ని అయితే కడిగేసి కూడా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే మన వంకాయ టమాటా అయిపోయింది, చిక్కుడుకాయ అయిపోయింది. నెక్స్ట్ థర్డ్ ఐటమ్ వచ్చేసి పచ్చిపులుసు అనమాట. ఇదైతే ఖచ్చితంగా ఇది కూడా నేను నా పెళ్ళైనప్పటి నుంచి అయితే శివరాత్రికి అయితే ఇవన్నీ ఐటమ్స్ అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా చేసుకుంటాం అనమాట. సో ఇప్పుడైతే పచ్చి పులుసులో కూడా కొంచెం పచ్చిమిరపకాయల కారమే వేసాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఉల్లిపాయలు, ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్, పచ్చిమిరపకాయల కారము ఇవన్నీ వేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు ఇలా ఉల్లిపాయలు వేసుకున్నాను అనమాట. తర్వాత అయితే కొత్తిమీర కూడా పైనుంచి వేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే పోపు వేసుకుంటున్నాను అనమాట. ఇలా పోపు అయితే రెడీ అయిపోయినాక పచ్చి పులుసుని అయితే అందులో పోసేసాను అనమాట. ఇంకా పచ్చి పులుసు కూడా ఫైనల్గా రెడీ అయిపోయింది అనమాట. ఇంకొక ఐటమ్ అయితే మిగిలిపోయింది కర్రీస్లో వచ్చేసి. ఇంకా ఈలోగా అయితే సాబుదానా కీర్ చేసుకుంటాం కదా, సగ్గు బియ్యం పాయసము, దానికోసం అయితే సగ్గు బియ్యాన్ని అయితే ఇలా నానబెట్టేసుకున్నానండి. మేమైతే సాబుదానా కీర్ అంటామన్నమాట. ఇంకా వాటిని అయితే ఇలా నానబెట్టేసుకొని ఎసరైతే పెట్టుకున్నాను అనమాట. ఎసరైతే వచ్చినప్పుడు అయితే ముందుగా నానబెట్టుకున్నాను కదా హాఫ్ అన్ అవర్ ముందు, ఆ సగ్గు బియ్యాన్ని అయితే అందులో వేసేసాను అనమాట. వేసి ఇది గడ్డ కట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట, లేకుంటే ఇలా గడ్డలు కట్టే అవకాశం ఉంటుంది కదా. ఇవి కొంచెం ఉడికినాయి అనగానే ఇంకా షుగర్ని అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా కొంచెమే చేశాను, ఎక్కువ క్వాంటిటీలో చేయలేదన్నమాట. ఎందుకంటే ఇన్ని ఐటమ్స్ ఉంటాయి, వేస్ట్ అయిపోతాయి కదా, అందుకే కొంచెం కొంచెం దేవుడి మటుకి ఇంట్లో మటుకే అన్నట్టు కొద్దిగానే చేశాను అనమాట. ఇంకా చక్కెర వేసిన తర్వాత కొద్దిగా ఇలాచిని కూడా వేశాను. ఇంకా అదైతే రెడీ అయిపోయింది. ఈలోగా అయితే కడాయి పెట్టేసి కొంచెం నెయ్యి అయితే వేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేయించేసాను అనమాట. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచిగా వేగినాక మనం ముందుగా ప్రిపరేషన్ చేసుకున్నాం కదండి కీరు, ఆ కీరులో వేసుకోవాలన్నమాట. ఇంకా ఈ సాబుదానా కీర్ చేశాను అనమాట స్వీట్ ఐటెం కింద అయితే.
సో ఏదే కానీ ఎక్కువ మోతాదులో చేసి వేస్ట్ చేసే కంటే తక్కువ చేసి మళ్ళీ కావాలంటే కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే వేస్టేజ్ చేస్తే ఏమొస్తుంది అనిపిస్తుంది ఒక్కోసారి అయితే. ఈ మధ్య నాకైతే అలానే అనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడైతే ఇలా నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా కీర్లో అయితే వేసేసాను అనమాట. ఈలోగా పాలైతే కాస్తున్నాను అనమాట, వేడి చేస్తున్నాను అనమాట. ఇది అంతకుముందుకు కొంచెం పాలు చల్లగా అయిపోయినాయి కదా, అందుకే ఒకసారి అయితే పాలనైతే వేడి చేసేస్తున్నాను. ఇంకా కీరనైతే ముందు చేసి పెట్టుకున్నాను కదా, ఎప్పుడే కానీ కీరన్న వేడిగా ఉండాలి, లేదంటే పాలన్న వేడిగా ఉండాలి. రెండు వేడిగా ఉంటే పలిగిపోతాయి అని అయితే నాకు తెలుసు అనమాట, నాకు తెలిసిన మట్టుకైతే. సో అందుకే కీర్ చేసి కొద్దిగా సేపు అవుతుంది, చల్లపడింది కాబట్టి ఇప్పుడు తినే ముందు అయితే పాలనైతే వేసి ఇలా కలిపేసి చూపిస్తున్నాను అనమాట. ఫైనల్గా అయితే మన సాబుదానా కీరు కూడా రెడీ అయిపోయింది అనమాట. సో ఇక్కడైతే ఇంకో గిన్నెలకైతే తీసేసుకుంటున్నాను అనమాట. సిల్వర్ గిన్నెలు వాడొద్దు అంటున్నారు, ఉన్న వాటినేమో పడే బుద్ధి కాదు, ఉన్న దాంట్లో అయితే వాడుకోవద్దు అంటున్నారు అనమాట. కొంచెం అలానే అనిపిస్తుంది కదండి, అవి పాడైపోయినాయి అంటేనేమో పడేస్తే ఏమనిపించదు, మంచిగా ఉన్న గిన్నెలు పడేయాలంటే మనకు ఇష్టం అనిపించదు అనమాట. సో ఇప్పుడైతే నెక్స్ట్ కీర్ అయిపోయినాక అయితే ఇంకొక కర్రీ అని చెప్పాను కదా, ఇంకా ఇది వచ్చేసి పాలకూర పప్పు అనమాట. ఇంకా శుభ్రంగా అయితే కందిపప్పును కడిగేసి ఇలా పాలకూరను కూడా కడిగేసి పాలకూర, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ఇవన్నిటిని అయితే వేసేసుకొని అలాగే ఒక టేబుల్ స్పూను పసుపును కూడా వేసుకున్నాను అనమాట. ఇందులో నేను టమాటాను కూడా కట్ చేసి అయితే వేసేసుకుంటున్నాను. ఈలోగా అల్లం వెల్లిపాయ పేస్ట్ని కూడా వేసాను అనమాట. ఇంకా ఫ్రెష్దే కాబట్టి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను, లేదంటే వెల్లిపాయలు వేసేదాన్ని. ఇంకా విజిల్స్ అయితే పెట్టాను అనమాట. 3 విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇంకా పప్పు అయితే ఇలా అయిపోయింది అనమాట. ఇంకా దీన్ని అయితే కొంచెం ఉప్పు వేసేసి మళ్ళీ ఒకసారి అయితే రుబ్బుకుంటున్నాను అనమాట పప్పునైతే. సో మన పాలకూర పప్పు కూడా రెడీ అయిపోతుంది. ఇంకా ఈలోగా మళ్ళీ స్టవ్ పెట్టేసి అది అక్కడ నూనె వేసి హీట్ అయ్యేలోపు ఇక్కడైతే చింతపండు రసాన్ని అయితే తీసుకొని పప్పులో అయితే కలిపేసాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే నూనె హీట్ అయినాక జీలకర్ర ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు, కొద్దిగా పసుపు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకున్నానండి. పోపు అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇంకా దీంట్లో అయితే వేసేసి కొంచెం అందులో వాటర్, పోపు చేసిన దాంట్లో వాటర్ వేసి అయితే ఇలా పప్పులో పోసేసి పప్పునైతే మరొక 5 మినిట్స్ అయితే మరిగించాను అనమాట. ఫైనల్గా మన పాలకూర పప్పు కూడా రెడీ. ఇంకో సైడ్ అయితే అన్నాన్ని అయితే వండేసాను అనమాట. ఇంకా ఇప్పుడైతే నెక్స్ట్ బజ్జీలు చేద్దామని అయితే శనగపిండిని అయితే మన బజ్జీల పిండి ఎలా కలుపుకుంటామో అలా అయితే కలుపుకున్నానండి. ఇదే పిండిలో నేను ఆలు బజ్జీని చేశాను, మిరపకాయ బజ్జీని చేశాను, ఉల్లిపాయ బజ్జీలు చేశాను అనమాట. సో ఇవన్నీ ఐటమ్స్ని అయితే మేము దేవుడి దగ్గర అయితే పెట్టుకుంటాం అనమాట. శివరాత్రికి అయితే ఇన్ని వెరైటీస్ చేస్తామన్నమాట. సో ఫైనల్గా అయితే మన పిండి రెడీ అయిపోయింది. ఈలోగా అయితే ఆయిల్ అయితే హీట్ చేసేసింది కదా, ఇంకా మిర్చీలను అయితే వేసేస్తున్నాను అనమాట. చాలా టైం పట్టింది, కాకపోతే మనకు వీడియో అంత లెంత్ అయిపోతుందని షార్ట్ కట్లో చూపించేస్తున్నాను అనమాట. సో మిర్చీలను కూడా ఇలా అయితే వేసేసుకున్నాను అనమాట. ఫైనల్గా అయితే మిర్చీలన్నీ రెడీ అయిపోయాయి. ఒక టిష్యూ పేపర్లో అయితే వేసేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా ఈలోగా అయితే మా పిల్లల్ని అయితే లేపేసి స్నానాలు అయితే చేసేసుకోండి, దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి అయితే అన్నం తిందామని చెప్తున్నాను. ఇంకా మా పాప స్నానం చేసి వచ్చి నాకైతే పిండి తడిపించి పూరీలు అయితే తనే చేసిందనమాట. సో అందుకే ప్రతి ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటే తల్లికి ఆసరా అంటారు కదా, ఇదైతే నాకు చాలా మంచిగా అనిపించింది అనమాట, చెప్పుకోవాలి విషయం అనిపించింది. అందుకే మీ అందరికైతే షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా నేనైతే మా అమ్మాయి చేసిస్తుంటే నేనైతే పూరీలు అయితే చేశాను అనమాట. సో మొత్తానికైతే పూరీలు కూడా రెడీ అయిపోయినాయి. ఈలోగా ఆలు బజ్జీని అయితే వేసాను అనమాట. ఇంకా ఆలు బజ్జీలు కూడా చేస్తున్నాను ఇక్కడ. ఒక్కొక్కరికి ఒక వెరైటీ కావాలి ఇంట్లో వాళ్ళకి. ఒకరికి ఆలు బజ్జీ కావాలి, ఒకరికి మిరపకాయ బజ్జీ కావాలి అంటారు. కానీ దేవుడికైతే ఇవన్నీ మేము ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా పెట్టుకుంటాం అనమాట. అందుకేనేమో దేవుడికి కూడా పెట్టనీకే ప్రతి ఒక్కరికి అందరిది కలిసిన టేస్ట్ అందరికీ కలిపినాయని దేవుడికి నైవేద్యంగా ఎప్పుడు అందరు కలిసి ఉండాలనేది ఇలా చూపించారేమో అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఈలోగా అయితే ఇంకా దేవుడికైతే నైవేద్యం పెట్టేశాను అనమాట. మా కొడుకు వచ్చేసి ఆకలేస్తుంది మమ్మీ అంటే ఇంకా సరేలే వీడికి పిల్లలు ఆకలి అంటే ఎక్కువసేపు కూడా ఉండలేరు కదా అని ఇంకా వండిన ఐటమ్స్ అన్నీ దేవుడి దగ్గర అయితే ఇలా పెట్టేశాను అనమాట. ఇస్తరాకు వేసి ఫస్ట్ అయితే స్వీట్ని పెట్టాను, తర్వాత కీరు, పూరి, మిర్చి, ఆలు బజ్జీ, ఆనియన్ బజ్జీ, తర్వాత పచ్చి పులుసు, తర్వాత చిక్కుడుకాయ, వంకాయ, పాలకూర పప్పు, పెరుగు, ఇలా నేను వండినవన్నీ ప్రతి ఒక్కటి దేవుడికైతే నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ అయితేనే కొట్టి హారతి అయితే ఇచ్చేసి తర్వాత కొంచెం ధూపం దీపం నైవేద్యం అని అంటాం కదా, అలా దేవుడికి అన్నీ సమర్పించేసుకున్నాను అనమాట. అందుకే హడావిడిగా ఉంటుందని ఉదయాన్నే మంచిగా ప్రశాంతంగా దేవుడికి మరొకసారి అయితే పూజ చేసుకొని అభిషేకం కూడా చేసుకున్నాను అనమాట. ఆ వీడియో చూపించలేకపోయాను అనమాట. సో ఇప్పుడైతే ఇలా కొబ్బరికాయ అయితే కొట్టేసి స్వామివారికి అయితే నైవేద్యం అయితే సమర్పించేసుకున్నాను. మళ్ళీ శివరాత్రికి వల్ల అందరం మంచిగా ఉండి మంచిగా జరగాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. శివయ్య అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నాను. నాకు వచ్చిన పాటనైతే పాడేసి శివయ్యకైతే హారతి చూపించి నేను కూడా కళ్ళకద్దుకొని ఇంకా అందరికైతే ఇంట్లో వాళ్ళకైతే భోజనాలకైతే ఏర్పాటు చేశాను అనమాట. ఇంకా మా ఫ్యామిలీ అందరు కూర్చొని ఇలా మంచిగా తింటున్నారనమాట. సో ఇంకా ఈరోజైతే చాలా హ్యాపీగా అనమాట. నేను వండినవన్నీ అందరు కలిసి ఇలా కూర్చొని తింటే దానికి మించిన ఆనందం ఇంకా వేరేది ఏముంటుంది చెప్పండి. సో నేను కూడా దేవునికి అయితే ఒక పొద్దునైతే వదిలేసి నేను కూడా కూర్చొని అయితే అన్నం అయితే తినేస్తున్నాను అనమాట. ఈరోజు వీడియో ఇదే అనమాట, జాగరణ తర్వాత చేసిన వీడియో. నచ్చిందా మరి?